ఏం జరుగుతుంది తెలంగాణలో? మనం ఇటుక బట్టీలల్లో, కంపెనీ కర్మాగారాల్లో దిగువ స్థాయి కూలీలు మొత్తం ఎక్కడికి వెళ్ళి వస్తున్నారంటే బీహార్కి వెళ్ళి వస్తున్నారు. అవి కన్స్ట్రక్షన్కి సంబంధించినటువంటి వర్క్లో మొత్తం కర్ణాటక వాళ్ళు ఉన్నారు. షాపులు అంటే స్టీల్ షాపులు, ఈ స్వీట్ హౌస్ షాపులు, ఈ ఫలూడా షాపులు, ఇట్లా అన్నీ కూడా షాపులన్నీ కూడా రాజస్థాన్ వాళ్ళ ఆధిపత్యంలో నడుస్తున్నాయి. ఇక ఇంటీరియర్ డిజైన్ సంబంధించి, టైల్స్కి సంబంధించి కంపెనీలలో ఉత్తరప్రదేశ్ నుంచి వర్కర్లు అందరూ కూడా వస్తున్నారు. ఈ తోటలలో ఏదైతే బర్రెల షెడ్లల్లో, బర్రె డైరీ ఫామ్ లేబర్లలో మొత్తం కూడా బీహార్ వాళ్ళు నిండిపోయినారు. ఇక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లలో ఇంగ్లీష్ టీచింగ్ చేసేటటువంటి పొజిషన్లో మొత్తం కేరళ వాళ్ళు ఉన్నారు. భవన నిర్మాణ రంగాల్లో మొత్తం కర్ణాటక వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి ఒక సర్వే ఒక సర్వే చేస్తే ఆ సర్వేలో మొత్తం ఏం తేలిందంటే తెలంగాణ వాళ్ళు తెలంగాణలో పనిచేస్తలేరు. ఎందుకు పనిచేస్తలేరు అన్నప్పుడు వాళ్ళకు తెలంగాణ వాళ్ళు ఒక మైండ్ సెట్ తోటి ఏమున్నారంటే వైట్ కాలర్ జాబ్ల కోసం మాత్రమే ఎదురు చూస్తున్నారు, గవర్నమెంట్ జాబ్ల కోసం ఎదురు చూస్తున్నారు, ప్రైవేట్ సెక్టార్లో మంచి శాలరీ, మంచి వైట్ కాలర్ జాబ్ల కోసం ఎదురు చూస్తున్నారు. కానీ స్కిల్స్ వాళ్ళకు లేవు. సో సంపన్నమైనటువంటి రాష్ట్రమే అయినప్పటికీ కూడా ఆ సంపద తెలంగాణలో సృష్టిస్తలేడు. ఇతర రాష్ట్రాలకు వెళ్ళి వచ్చిన వాళ్ళ ద్వారా పని జరుగుతున్నది. కర్ణాటకకి వెళ్ళి, ఒడిస్సాకి వెళ్ళి, పశ్చిమ బెంగాల్కి వెళ్ళి, ఛత్తీస్గఢ్కి వెళ్ళి, ఉత్తరప్రదేశ్కి వెళ్ళి, ఈ పశ్చిమ బెంగాల్కి వెళ్ళి, ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు వివిధ రంగాలలో తిష్ట వేసుకున్నారు, వివిధ రకాల రంగాలకు బలమిస్తున్నారు. తెలంగాణలో తెలంగాణ లేడు. కూకట్పల్లిలో ఉన్న మొత్తము సెటిలర్స్, ఇస్నాపూర్ పటాన్చెరు దగ్గర ఉన్న మొత్తము నా ఇతర ప్రాంతాల వాళ్ళు. అంటే ఇక్కడ ఇతర ప్రాంతాల వాళ్ళని వ్యతిరేకిస్తాం లేదు. భారతదేశంలో ఎవరైనా ఎక్కడైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు, ఎక్కడైనా పని చేసుకోవచ్చు, ఎక్కడైనా సంచారం జీవించవచ్చు, ఎక్కడైనా వాళ్ళు పని చేసుకొని జీవనం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. నేను దానికి వ్యతిరేకం అని చెప్తలేదు, వాళ్ళు రావడాన్ని కూడా వ్యతిరేకిస్తలేదు. నిజంగా తెలంగాణ అనేది ఒక అక్షయ పాత్ర లెక్క. హైదరాబాద్ అని ఎవరు వచ్చినా ఆహ్వానిస్తుంది, ఎవరికైనా బతుకునిస్తుంది. కానీ ఆ ఇచ్చేటటువంటి బతుకు తెలంగాణకి అయితే లేదు. ఇతర రాష్ట్రాలకి వెళ్ళి వచ్చి అందరు ఈడ పని చేస్తూ ఉంటే మరి తెలంగాణలో ఏం చేస్తున్నాడు అంటే సాయంత్రం కాగానే మందు కోసం వెయిట్ చేస్తున్నాడు. రాజకీయ పార్టీలు ఇచ్చేటటువంటి పిచ్చపాటి హామీలు నెరవేరాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడు. ఎలక్షన్లు వస్తే బీరు కోసం, బిర్యానీ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఏ రాజకీయ నాయకుడిని ఎంబడి తిరిగితే ఎంత డబ్బులు వస్తాయని చెప్పేసి వెయిట్ చేస్తున్నాడు. నాకు వైట్ కాలర్ జాబ్ మాత్రమే కావాలని చెప్పేసి మధ్యవర్తులకు డబ్బును ఇచ్చేసి ఆ మధ్యవర్తుల చేతిలో మోసపోయి, మోసపోయిన తర్వాత చేతులు కాల్చుకొని తిరిగి మళ్ళీ అదే పదివేల జాబ్ పనిచేస్తున్నాడు. రాజకీయంగా ముందుకు పోవాలని చెప్పేసి సామర్థ్యం లేకున్నా కానీ సామర్థ్యం లేని జాగాలో పోయి దెబ్బ అయిపోతున్నాడు. నలుగురు ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఆనందం వచ్చినా మందే అని చెప్పేసి, బాధ వచ్చినా దావత్ అని చెప్పేసి, చుట్టాలు కలిస్తే దావత్ అని చెప్పేసి, చుట్టాలు కలవకుండా లోన్లీగా ఉన్నా దావత్ అని చెప్పేసి, కొత్త మనిషి కలిస్తే దావ దావతు, పాత మనిషి పోతే మందు, ఇట్లా మందు కల్చర్ తోటి తెలంగాణ యూత్ మొత్తము మందు కల్చర్ చుట్టూ తిరుగుతున్నది. గ్రామ వ్యాప్తంగా ఈ కల్చర్ పాకిపోయింది. గ్రామంలో ప్రతి మారుమూల గ్రామంలో కూడా మందు కల్చరు పెరిగిపోతుంది, కెరీర్ మీద దృష్టి తగ్గిపోతున్నది అని చెప్పేసి ఈ మేధావుల విశ్లేషణలో అందరూ కూడా అదే చెప్తున్నారు. ఇదే పరిస్థితి కనుక కొనసాగితే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళ ద్వారా మాత్రమే రాష్ట్రం యొక్క ఎకానమీ నడిస్తే ఆర్థిక సంక్షోభం రాష్ట్రంలో ఏర్పడుతుంది, పని సంక్షోభం ఏర్పడుతుంది, భవిష్యత్తు తెలంగాణ అనేది ప్రశ్నార్థకమవుతుంది. నా జాగాలో ఉండి నాకే కొలువు వస్తలేదనేటటువంటి వ్యక్తుల సంఖ్య పెరిగిపోతుంది. కంపెనీ వాడికి కావచ్చు, యజమానులకు కావచ్చు, కావాల్సింది నువ్వు లోకలా నాన్ లోకలా అని కాదు, సమర్థవంతమైన పని కావాలి వానికి, స్కిల్స్ ఉన్నటువంటి లేబర్ కావాలి వానికి. telangana యువత వర్క్ మీద చూపిస్తున్నటువంటి ఇంట్రెస్ట్ కంటే కూడా ఎక్స్ట్రా కరికులం ఆర్టిస్ట్ అనే తాగుడు మీద, జూదం మీద, పతలాట మీద, ఈజీ మనీ వచ్చేటటువంటి మార్గాల మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ టైంను చేస్తున్నారు. ఇప్పటికి కూడా గ్రామాల్లో పోతే ఏ పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నటువంటి ముప్పై సంవత్సరాల వరకు ఉన్నటువంటి యువత చాలామంది కనిపిస్తారు. కానీ ఆడు హైదరాబాద్ వరకు వచ్చి మాత్రం పని చేయాలనేటటువంటి ఆ మానసిక స్థైర్యాన్ని ఇంకా ఆడికి తెచ్చుకోలేడు. ఎక్కడి నుంచే పదిహేను వందల కిలోమీటర్లు పశ్చిమ బెంగాల్ నుంచి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఈడ పని చేస్తున్నారు. కానీ ఇక్కడనే వంద వంద యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చినోడు మాత్రం హైదరాబాద్కి వచ్చి పనిచేయడానికి ఇష్టపడతలేడు. కారణం ఏందయ్యా అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిపుష్టి. ఆ ఆర్థిక పరిపుష్టి వల్ల డబ్బులు ఉండడం వల్ల, తినడానికి తిండి ఉండడం వల్ల ఏమవుతుందంటే నేను ఆ వైట్ కాలర్ జాబ్ల కోసం మాత్రమే చూస్తాను, అఫీషియల్గా ఉండేటటువంటి జాబ్లకు మాత్రమే చేస్తాను అనేటటువంటి భావజాలం వల్ల ఏ పని చేయలేకపోతున్నారు. ఇంకోటి పెరిగిన వాతావరణం కూడా, పెంచిన తల్లిదండ్రులు కూడా ఏదైనా దోశ సెంటర్లో పని, ఏ నువ్వు ఆ దోశ సెంటర్లో ఎందుకు పని చేస్తావు, ఇడ్లీ సెంటర్లో ఏ నువ్వు ఆ ఇడ్లీ సెంటర్లో ఎందుకు పని చేస్తావు, ఏదన్నా వర్కర్గా ఏ నువ్వు ఇంతగానము చదివించి నీకు వర్కర్గా ఎందుకు చేస్తావు అంటే స్కిల్స్ లేవు కానీ వైట్ కాలర్ జాబ్ కావాలి. ఇంటి నుంచి వచ్చేటటువంటి, సమాజం నుంచి వచ్చేటటువంటి మోటివేషన్ కూడా ఎట్లుంటుందంటే జాబ్ చేయాలి, ఏదో మంచి పొజిషన్ ఉన్నట్టు తప్ప కింది స్థాయి పనులు చెయ్యొద్దు, అది మహాపాపము, ఇడ్లీ సెంటర్లో చేస్తే, దోశ సెంటర్లో చేస్తే, పానీపూరి అమ్మితే అసలు ఆ పనులు పనులే కావన్నట్ల మన వాతావరణము, మన చుట్టూ సమాజము, మన తల్లిదండ్రులు అది చెప్తున్నారు. దానివల్ల ఆ సగటు యువకుని యొక్క లైఫ్ మొత్తము ఎక్కడ కాకుండా అయిపోతున్నది. ఎందుకంటే స్కిల్స్ లేకపోవడం వల్ల అక్కడ వైట్ కాలర్ జాబ్లకు పోలేడు, అట్లని చెప్పేసి ఇప్పుడు సమోసా బండి దగ్గర కింది స్థాయి పనులు కూడా చేయలేడు. ఎందుకంటే వాళ్ళకు మానసికంగా ట్రైన్ అయ్యింది కదా, ఆ పనులు చేయొద్దు, అసలు ఆ పనులు పనులే కావన్నట్ల సమాజం చెప్పేసింది. కాబట్టి ఈ రెండు స్థితుల మధ్య ఒకానొక దశ వచ్చిన తర్వాత సగటు యువకుడు చాలా నలిగిపోతున్నాడు. దీనివల్ల భవిష్యత్తులో తెలంగాణ ఆర్థిక సమా సంక్షోభానికి, ఆ ఎకానమీ పని సంక్షోభం కూడా ఎదురు ఎదుర్కోబోతుంది తెలంగాణ.